రాష్ట్రాన్ని ఇరవై ఐదు సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఈరోజు చంద్రబాబు మళ్ళా పరిపాలన చేస్తా ఉన్నాడు. ఐదు శాతం రెట్లు ఈ రాష్ట్రాన్ని నలభై సంవత్సరాలు పరిపాలన చేశాడు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే మళ్ళా వస్తా, అందరూ లెక్కలు తేలుస్తా, మరిన్ని కోట్లు మింగేస్తా, నా రెడ్లకు ఇంకా పంచి పెడతా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఇరవై శాతం ఉన్నటువంటి మాలా మాదిగలు ఈ రాష్ట్రంలో అధికారం ఎందుకు చేపట్టకూడదు అని చెప్పి మనం ఎప్పుడైనా ఆలోచన చేశామా? ఒక్కసారి ఆలోచన చేశామా? దానికోసం ఏమన్నా మీరు పోరాటాలు చేయాలా? దానికోసం మీరేమన్నా వీధి పోరాటాలు చేయాలా? మేము మనం మామూలుగా పోరాటాలు చేస్తూ ఉంటాం. ఎప్పుడు చేస్తూ ఉంటామంటే మన పైన దాడులు జరిగినప్పుడు పోరాటాలు చేస్తాం. మన పైన ఎప్పుడైనా దాడులు జరిగితే పోరాటం చేస్తూ ఉంటాం. దాడులు జరిగితే పోరాటాలు చేస్తాం. మన ఆడబిడ్డల పైన అత్యాచారాలు చేస్తే పోరాటాలు చేస్తూ ఉన్నాం. మనకేమైనా హక్కులు కావాలంటే పోరాటాలు చేస్తూ ఉన్నాం. డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశం నేటికి కూడా మనము కూటికి, గుడ్డకు, విద్యకు, వైద్యానికి ఈ రాజకీయ పార్టీల్ని, అధికారాన్ని అడుక్కుంటా మనం బతికేస్తా ఉన్నాం. కానీ ఈ మీ ఊర్లలో ఏ రోజైనా కమ్మారెడ్డి కాపులు మాకు ఆ హక్కులు లేవు, మాకు ఇల్లు లేవు.